కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి 100 రోజులు పూర్తవుతున్న సందర్భంగా ఎలక్షన్ మేనిఫెస్టోలోని హామీలు త్వరలో పూర్తి చేస్తామని ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ అన్నారు. రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన అనతి కాలంలోనే ఎవ్వరూ చేయని విధంగా సీఎం చంద్రబాబు 24 గంటలు పనిచేసి చూపిస్తున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో పోలవరం త్వరితగతిన పూర్తి చేసేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తామంటున్న ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్తో మా correspondent Srinivas face to face.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పడి రేపటికి 100 రోజులు కానున్నాయి. ఈ 100 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం మేలు చేసింది, ఏం కీడు చేసింది అనేది కూడా రాష్ట్ర ప్రజలకు వివరించేందుకు కూడా మనతో పాటు ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, రేపటి వరకు కూడా దాదాపుగా ఎన్డీఏ కూటమి ఏర్పడి 100 రోజులు కావస్తుంది. ఈ 100 రోజుల్లో మీరు ప్రజలకు చేసిన సేవ ఏంటి, వారి యొక్క అంటే పథకాలు జనాల్లో వెళ్ళే పథకాలు ఏమని?
ఇవాళ అండి మీరు మనం వచ్చి 100 రోజులు అవుతుంది అంటున్నారు. ఇవాళ 100 రోజుల్లో ఇవాళ మీరు చూస్తే మనము ఏలూరుకైనా కానీ లేకుంటే రాష్ట్రంలో అయినా కానీ ప్రతి ప్రకారంగా ఇవాళ 10 రోజులు వరదలు వస్తాయి. ఇవాళ 10 రోజులు వరదలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు అక్కడే కూర్చొని వరదల్ని అన్ని అక్కడ రోజు దాని గురించి తెలుసుకుంది, అది ఎలా చేయాలి ఏం చేయాలని ప్రతిరోజు అక్కడ కూర్చొని అది సాల్వ్ చేసే వరకు ఆయన అక్కడి నుంచి కదలలేదు. ఇవాళ ఒక ధైర్యం చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక ధైర్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలుగు ప్రజలకి ఒక ధైర్యం చంద్రబాబు నాయుడు గారు అంటే. ఇవాళ మనం ఆయన ఎంత కష్టపడుతున్నాడంటే మన రాష్ట్రము కరెక్షన్ జరుగుతుంది. ఈ 100 రోజుల్లో మన సిస్టమ్స్ అన్నీ పాడై ఉన్నాయి. ఈ సిస్టమ్స్ అన్నీ కూడా ఇవాళ కరెక్షన్ చేసుకుంటే బాధ్యతలో ఆయన ప్రతి ఒక్కటి కూడా కరెక్షన్ చేసుకుంటూ వస్తున్నాడు. ప్రతి ఒక్కటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ నుంచి ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా అన్నీ వదిలేశారు. ఎక్కడ పడితే అక్కడ ఎక్కడికైనా ఒక గేట్ కూడా పెట్టిన పరిస్థితి లేదు. ఇవాళ ఓన్లీ గేట్లకి పెట్టడానికి ఒక స్పెసిఫిక్ టీముని పెట్టి ఎక్కడెక్కడ గేట్లు ఇబ్బంది ఉన్నాయి అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసి దాన్ని అంతా కరెక్షన్ చేస్తున్నారు. ఇరిగేషన్లో అయినా కానివ్వండి, ఎడ్యుకేషన్లో అయినా కానివ్వండి, అలాగే వేరే డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్లో చూసినా కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇవాళ కరెక్షన్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ 100 రోజుల్లో రాష్ట్రం కరెక్షన్ జరగడానికి 100 రోజులు టైం పట్టింది. ఇప్పటి నుంచి ఇంకా స్పీడ్గా మన పథకాలు ప్రతి ఒక్కటి కూడా ముందు తీసుకొని పోతున్నానని మీ అందరికీ తెలుపుతున్నాను.
సార్, అయితే ఇప్పటికే మన ఎన్డీఏ కూటమి ఏదైతే ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది ఎలక్షన్ నేపథ్యంలో కూడా దాదాపు 100 రోజులు అయింది. దాంట్లో సూపర్ 6 అనేవి కూడా చాలా వరకు అమలు చేశారు. ఎలాంటి పథకాలు అమలు చేశారు, ఎంతవరకు ప్రజలకు మేలు జరిగిందంట?
ఇవాళ మీరు సూపర్ 6లలో ఉంటే అప్పుడే 2 పథకాలు అమలు చేశాము. ఒకటి అన్న క్యాంటీన్ అమలు చేశాము, అలాగే ఇంకో పథకం కూడా అమలు చేశాము. ఇవాళ పెన్షన్లు ఆన్ టైం వస్తున్నాయి, అలాగే శాలరీలు ఆన్ టైం వస్తున్నాయి. ఎప్పుడు కూడా శాలరీలు కూడా మన ఎంప్లాయర్స్ శాలరీస్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ఎక్కడ కానీ 31వ తారీఖే, లాస్ట్ నెల 1వ తారీఖు సండే వస్తుందని, హాలిడే వస్తుందని చెప్పి ఇమ్మీడియట్గా 31వ తారీఖే శాలరీలు పడే పరిస్థితి ఉంది మన రాష్ట్రంలో. అది ఎప్పుడు కూడా ఈ 5 ఏళ్లలో జరగలేదు. అలాగే మనకి రాష్ట్రం ఇవాళ చాలా అప్పులలో ఉన్నాం. ఎంత అప్పులలో ఉన్నామంటే ఇవాళ ఎక్కడ ఎంత అప్పు ఉందో ఇంకా క్లారిటీ రాలేదు. ఎక్కడ ఎక్కడ అప్పులు రావడానికి ఇంకా దాన్ని సర్వే చేస్తూనే ఉన్నారు. ఒక క్లారిటీ, అప్పుల క్లారిటీ వచ్చి మనకి ఏదో వచ్చినాక మన బడ్జెట్ సెషన్లో క్లియర్గా ఒక బడ్జెట్ పెట్టుకుంది మనం ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని అంతా వర్కౌట్ చేస్తున్నారు. ఆ వర్కౌట్ అయిపోయినాక బడ్జెట్ సెషన్ పెట్టుకోవాలని ఆయన కూడా ప్రిపేర్ అవుతున్నారు.
అయితే కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఉంది. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమికి సహాయ సహకారాలు అందిస్తుంది. ఇప్పటివరకు కూడా ఏ మేరకు కూడా మనం తీసుకొచ్చారు, ఎలా తీసుకురాబోతున్నారు?
ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్ట్ ఉంది. 12,500 కోట్లు పోలవరం ప్రాజెక్టుకి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి ఎన్నిసార్లు వచ్చి పోలవరం ప్రాజెక్ట్ కూడా గురించి ఎంతో వెంటబడి జలశక్తి మినిస్టర్ గారితో, పీఎంతో, ఫైనాన్స్ మినిస్టర్ గారితో ప్రతి ఒక్కరిని కలిసి నిధులను రిలీజ్ చేయడానికి ఎంతో కష్టపడి ఇవాళ రిలీజ్ చేయించారు. ఇవాళ 12,000 కోట్లలో 50% 6,000 కోట్లు క్యాబినెట్లో అప్రూవల్ అయ్యి వచ్చే పరిస్థితి. ఇంకొక వారం 10 రోజుల్లో ఆ ఫండ్స్ కూడా వచ్చేస్తాయి. ప్రాజెక్టు కూడా ఇవాళ పోలవరం ప్రాజెక్టు ఈ 5 ఏళ్లలో ఎక్కడ కానీ ప్రాజెక్టు ముందుకు పోలేదు. ఇప్పుడు వచ్చే రోజులలో పోలవరం ప్రాజెక్టు ముందుకు పోతుంది. డైఫామ్ వాల్ అయినా కానీ, కాఫర్ డ్యామ్ అయినా కానివ్వండి, స్పిల్వే గేట్లు అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇవాళ పోలవరం ప్రాజెక్ట్కి ఈ నిధులతో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని ఒక భరోసా వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది. రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని మేము మీకు అందరికీ చెప్పాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం.
సో మొత్తానికి చూసినట్టయితే జరిగిన అంటే ఎన్డీఏ కూటమి ఏర్పడిన 100 రోజుల్లోనే అంటే దాదాపుగా 20 రోజులు ఏదైతే విపత్తు వచ్చిందో, అంటే విజయవాడ లాంటి పెద్ద సిటీ కూడా ఆ వరద ప్రభావిత ప్రాంతాలకు గురవటం, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ఉండడంతో సత్సంబంధాలు మెరుగ్గా ఉండడంతో అనేక ప్రయోజనాలు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తూ ఉన్నాయి. రానున్న రోజుల్లో కూడా మేము ఏదైతే అమలు చేస్తామని చెప్తున్న మేనిఫెస్టో ఉందో అది 100% కూడా అమలు చేస్తామని చెప్పి రానున్న రోజుల్లో పోలవరాన్ని 100% పూర్తి చేస్తామని చెప్పి పుట్ట మహేష్ యాదవ్ ఎంపీ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరా పర్సన్ దాసుతో వాసు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.